Hi అండి, welcome to my channel P S M Telugu vlogs. ఈరోజు మీకు నేను semiya payasam ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. పండగలప్పుడే కాదు, మనకి ఎప్పుడు స్వీట్ తినాలనిపిస్తే అప్పుడు ఈజీగా అయిపోయే స్వీట్ రెసిపీ అండి. చాలా బాగా ఇష్టంగా కూడా తింటారు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఇలా చేసి పెట్టారంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో చూద్దామండి కొలతలతోటి. నేనైతే ఒక కప్పు సేమియా తీసుకున్నానండి. ఇందులోకి డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను, జీడిపప్పు, బాదం, కిస్మిస్లు తీసుకున్నానండి. ఇప్పుడు ఒక కళాయి పెట్టేసుకుని అందులో రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకున్నానండి. నెయ్యి వేసుకొని కొంచెం నెయ్యి హీట్ అయిన తర్వాత అందులోకి జీడిపప్పు, బాదం పప్పు వేసుకున్నానండి. కిస్మిస్లు ఇప్పుడు వేసుకోవడం లేదు, వీటితో పాటు వేసుకుంటే అవి తొందరగా మాడిపోతాయి కాబట్టి ఇవి కొంచెం దూరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు కిస్మిస్లు వేసుకుంటున్నానండి. కిస్మిస్లు వేసుకున్న తర్వాత ఇవి కూడా కొంచెం దూరగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని తీసి ఒక గిన్నెలోకి వేసేసుకుంటున్నానండి. ఈ గిన్నెని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే బాండీలో కప్పు సేమియాలను వేసుకుంటున్నానండి. ఇక నెయ్యి మళ్ళీ వేసుకున్న అవసరం లేదు, అదే నెయ్యి సరిపోతుందండి. అదే నెయ్యిలో ఇలా కలుపుతూ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి వేగిపోయేలోపు సేమియాలు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పుల వరకు వాటర్ పోసుకున్నానండి. అలాగే చిక్కటి పాలు మూడు కప్పుల వరకు తీసుకున్నాను. చిక్కటి పాలు తీసుకోవడం వల్ల semiya payasam అనేది మనకి బాగా వస్తుందండి టేస్టీగా. చూసారు కదా, పాలైతే పొంగిపోయి పొంగినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని మనం వేయించుకున్న సేమియాలో వేసేసుకున్నాము. గోల్డ్ కలర్ అయితే వచ్చేసింది కదండి. ఇప్పుడు ఇందులోకి కాగపెట్టుకున్న పాలను వేసుకుంటున్నాను. పాలన్నీ వేసేసుకుంటున్నానండి. ఇట్లా పాలను వేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలిపి ఒక ఐదు నిమిషాల పాటు సేమియాలు ఉడికిపోయేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలండి. చూసారు కదా, ఇలా కలుపుతూ ఉడికించుకున్నామంటే ఈజీగా ఉడికిపోతాయండి. సేమియాలు అనేవి ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఇందులోకి కప్పు సేమియా తీసుకున్నాము కదండి, అరకప్పు వరకు పంచదార తీసుకున్నానండి. మీకు పంచదార కనుక ఇష్టం లేకపోతే కనుక బెల్లం కూడా వేసుకోవచ్చు. ఈ పంచదార సేమియా ఉడికిన తర్వాతనే వేసుకోవాలండి, సేమియా ఉడకకుండా వేసుకోకూడదు. ఇప్పుడు పంచదార కూడా కరిగిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను.
మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులోకి వేసేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకున్నామంటే మనకి semiya payasam అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసేసుకుందాము. పాయసము అనేది చాలా టేస్టీగా చాలా బాగుందండి. ఇప్పుడు నేను చెప్పిన కొలతలతో కనుక చేసుకున్నారంటే మీకు ఇంకా టేస్టీగా వస్తుంది. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.